ఇతరులు పడ్డప్పుడు, ఇతరులు అడుగులు జారినప్పుడు, ఇతరులు తప్పుగా ప్రవర్తించినప్పుడు నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? ప్రభువా, నీ కృప వలన నేను ఇట్లా నిలబడ్డాను, కానీ నీ కృప నాకు లేకపోతే నా బతుకు కూడా అంతేగా ప్రభువా, అంతకంటే దరిద్రంగా ఉండేవాణ్ణేమో. ప్రభువా, నా యందు కనికరపడి నా సహోదరుని తిరిగి లేవనెత్తు అనాలి తప్ప నిందించకూడదు. కానీ మన సైకాలజీ చెప్పండి, యథార్థంగా అబద్ధాలు ఆడకుండా నిజం చెప్తాం. ఎవరన్నా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు తేడా పడ్డారనుకో, ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ దేవుడి నామం దూషించబడుతుంది. అమ్మ పరిశుద్ధుడో, అమ్మ పరిశుద్ధుడు దిగాడు రాబా, పరిశుద్ధురాలు దిగిందిరా నాయన. వీళ్ళ వల్లే దేవుని నామం దూషించబడుతుంది. అసలు ఏంటి అట్లా బ్రతకొచ్చా, అట్లా ఉండొచ్చా అని నువ్వు అనొచ్చా? నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నీవు కూడా ఆ విధంగా శోధింపబడే అవకాశం ఉంది. ఆ వానికి వచ్చిన శోధన, వానికి వచ్చిన పరిస్థితి నీకు వస్తే వానికంటే నువ్వు రెండు రెట్లు ఎక్కువ పాపం చేసే అవకాశం ఉంది అని నువ్వు ఎరిగి ఆ పరిస్థితి నీకు రాకుండా ముందుగానే నువ్వు దేవుని పాదాలు పట్టుకోవాలి. అండ్ జారి పడిన వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చేయాలి, తప్పించి వాళ్ళ మీద మనం ఉప్పొంగకూడదు. ఇది నాకు దేవుడు నేర్పిన పాఠం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమైనా అర్థమైందా మీకు? సీమోను పేతురు తన నమ్మకత్వం మీద నమ్మకంతో ఓవర్ యాక్షన్ చేశాడు. నైట్ తెల్లారేసరికి విరిగిపోయాడు. ఎవరు ఇరగొట్టారు? ఆ పరిస్థితులు వచ్చేటట్టు చేస్తాడు ఆయన. చాలా కీలకమైన విషయం ఇది, అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దీనత్వం దీనత్వం అంటే ఏం చెప్తున్నాను నేను మీకు అంటే, పెద్దగా మాట్లాడకుండా చిన్నగా మాట్లాడటం దీనత్వం అనుకుంటున్నారా? కాదు, అంతరంగంలో దీన మనస్సు కలిగి నడుచుకొనుట. ఇదే కదా మిమ్మల్ని అడుగుచున్నాడు అన్నాడు మీకా గ్రంథంలో. మీకా గ్రంథంలో ఇదే కదా దేవుడు మిమ్మల్ని అడుగుచున్నాడు అన్నాడు. చూడండి లాస్ట్ మాట చూడండి ఒకసారి, మీకా గ్రంథము
ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం.
చదువు నాన్న.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రే ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
మూడు మాటలు చెప్పాడు అక్కడ, అండర్లైన్ చేసుకొని బైబిల్లో. ఇంకైపోయింది నీ శక్తి ఎంతవరకు నాకు తెలుసు, కానీ ఏంటి ఆ ఒక్క ముక్క అండర్లైన్ చేసుకుని ఇంక పైకి లే, ఇంకంతవరకు సరుకు అయిపోయింది, ఇంక లేండి.
ఏంది ఎవరు లేవట్లా? తీ మీకా గ్రంథము ఆ వచనం చూడుమా. మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం అంటే ఒకసారి చదువున్నాను, చూపించు స్క్రీన్ మీద.
ఎనిమిదో వచనం. మనుష్యుడా,
దేవుడు ఏమడుగుతున్నాడు? మూడే మూడు అడుగుతున్నాడు. మొట్టమొదటిది న్యాయముగా నడుచుకొనుటయు, న్యాయ ప్రవర్తనను దేవుడు ఇష్టపడతాడు. రెండవది కనికరమును ప్రేమించుట, ఎదుటి వాళ్ళ మీద కనికరం చూపటం, కాఠిన్యం కాదు, తొందరపడి నిందించడం కాదు, తొందరపడి మాట్లాడటం కాదు, కనికరం. అవతలి వాళ్ళని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. మరి ఎంతమందికి మాటలు ఎక్కుతున్నాయో లేదో నాకైతే తెలీదు, నేనైతే చెప్పుకుంటా పోతున్నా. మరి ఇది తీసుకుంటున్నారో లేదో నాకైతే తెలీదు. తీసుకుంటే ధన్యులు, తీసుకోకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు. మీరు ఆశగా వచ్చారు, దేవుడు చెప్పమన్న మాటలు మీకు చెప్తున్నాను. మూడే మూడు ముఖ్యమైన సంగతులు చెప్పాడు. నంబర్ వన్, న్యాయ ప్రవర్తన. న్యాయంగా ప్రవర్తించటం నేర్చుకోవాలి, న్యాయంగా ఆలోచించటం నేర్చుకోవాలి, న్యాయంగా మాట్లాడటం నేర్చుకోవాలి. చాట్లో బియ్యం పోసుకొని భార్య ఏరుతుంది, భర్త బయట పోస్ట్ అంటే ఉత్తరం వచ్చింది. ఏమయ్యో ఉత్తరం వచ్చిందంట. పోయాడు, తీసుకొచ్చాడు లెటర్ని, కూర్చున్నాడు. ఎవరు? మన కోడలు సుశీల పంపినట్టుందే ఉత్తరం. కోడలు సుశీల, బా ఏం తగలబెట్టింది చదువు. మహారాజశ్రీ గౌరవనీయులైన పెద్దలకు. ఎక్కడుంచావమ్మా గౌరవం? నిన్ను చేసుకున్న నాడే పోయిందిలే నాశనమే గౌరవం. మీరు క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఎక్కడుందిలేమ్మా క్షేమం? తమరు దాపురించారు, క్షేమం మొత్తం నాశనం అయిపోయింది. బా చదవని చదవండి, నేనేం ఆపాను? నా పరిస్థితి మాత్రం ఇక్కడ ఏం బాగలేదు. <laughs> మా పరిస్థితి అంతకన్నా దరిద్రంగా ఉందిలేమ్మా. ఈ మధ్యకాలంలో ఈయన ప్రవర్తన అస్సలేం బాగలేదు. ఎందుకు బాగుంటుందమ్మా? ఎందుకు బాగుంటుంది? నువ్వు ఎంటర్ అయ్యావుగా, వాడి జీవితం నాశనమేనమ్మా. ఇంటికి సరిగా రావట్లేదు. పోనీలేమ్మా, బిడ్డ ఎక్కడో సుఖంగా బతుకుతున్నాడేమో. ఇంట్లో ఖర్చులు కూడా ఏమి ఇవ్వట్లేదు. వాడు కూడా తెలివి తెచ్చుకున్నాడు, శభాష్.
ఒక్కొక్క రోజు అన్నం లేకుండా పస్తులు కూడా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. శభాష్, మంచిగా జరుగుతుంది, నీకంతే కావాలి, నీ కడుపు కాలాలి అంతే. ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు తాగి కూడా వస్తున్నాడు. తాగుతున్నాడు, నీ దెబ్బగా తాకేం చేస్తాడే, సైతాన్ దాన్ని విను అంతే, తాగుతాడు. ఇది ఇలానే కొనసాగితే నేను బ్రతకటం కష్టం, చచ్చిపోమ్మా, బతకపోతే సావు, నీలాంటిది సావాలి. ఇట్లు మీ కుమార్తె కమల. ఎవరు? కమల మనమ్మాయే. వామ్మో వామ్మో వీడి దినం చెయ్యా. ఒరే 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 ఒరే, ఇవన్నీ నా బిడ్డ, నా బిడ్డ బాధలా. మీ చదువు సట్టుమండలుగాను ఏం చదువుతున్నారండి? ఇప్పటిదాకా శామరార్థాలు పెట్టాను కోడలని మనమ్మాయా. వామ్మో అల్లుడా ఈ పని చేస్తుంది, దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు. ఒరే ఒరే కోడలు అనేసరికి పటా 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 అంటివి, కూతురు అనేసరికి ఏమో వాడి దినం, వాడి కష్టం, వాడి తద్దినం, వాడి శ్రాద్ధం, వాడి పిండా కూడా నీ పెడితివి. న్యాయ ప్రవర్తన, బుద్ధి, న్యాయం. ఆమె అయితేనే ఓ తల్లి బిడ్డేగా, నీ కూతురే రత్నమా. మనుషుల తత్వాలు చెప్తానండి, దేవుడు కనిపెడతాడండి. మన సవ సమస్త ప్రవర్తనలో న్యాయ ప్రవర్తనని కనిపెడతాడు దేవుడు. భర్తగా భార్యకు చేయాల్సిన న్యాయం, తండ్రిగా బిడ్డలకు చేయాల్సిన న్యాయం, పిల్లలుగా తండ్రి తల్లిదండ్రులకు చేయాల్సిన న్యాయం, ఆయన సృష్టిగా సృష్టికర్తకు మనం చేయాల్సిన న్యాయం, సమాజంలో ఉన్నందుకు సమాజానికి మన వల్ల జరగాల్సిన న్యాయం, సంఘంలో ఉన్నందుకు సంఘంలో మన ద్వారా జరగాల్సిన న్యాయం, మనం చేయాల్సిన న్యాయాలు కొన్ని ఉన్నాయి తమ్ముడు. ఏమంటావు? ఎంతమందికి అర్థమవుతుంది? ఉన్నాయి, కొన్ని న్యాయాలు ఉన్నాయి అమ్మా. అన్యాయంగా ప్రవర్తించి దేవుని ముందు ఆమోదం పొందుదాం అనుకోవద్దు, ఒప్పుకోడు దేవుడు. సమస్త ప్రవర్తనలో న్యాయాన్ని కనిపెడతాడు ఆయన. న్యాయముగా నువ్వు నడుచుకుంటే ముచ్చట పడతాడు. రెండవది కనికరమును ప్రేమించుట. కనికరంతో నిండిపోండి, కనికరం కలిగిన మనసును సాధన చేయండి. పోనీలే అనుకోండి, జాలి పడండి, తేడా పడ్డోళ్ళ మీద కనికరం చూపండి. రెండు. మూడవది, నీ దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించు. ఈ మూడే కదా దేవుడు అడుగుతున్నాడు అన్నాడు చూడు. ఇంక వీటికి మించి ఏమి లేదట చూడు. నీ దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అన్నాడు.
దీన్ని బట్టి మీరు ఆలోచించుకొని దిద్దుబాటు చేసుకొని న్యాయ ప్రవర్తన, కనికరమును ప్రేమించుట, ఈ రెండిటితో పాటు శ్రేష్టంగా దీన మనస్సు కలిగి దేవుని ఎదుట నడుచుకోవటం అనేది కూడా తప్పనిసరిగా సాధన చేయాలి. మనుషుల ముందు దీనంగా ప్రవర్తించటంగా దేవుని ముందు మనం దీనులమై వ్యవహరించాలి. ఎక్కడ ఉప్పొంగటానికి ఛాన్స్ ఇవ్వకూడదు. ఒకవేళ నిన్ను శ్రమల కొలిమిలో గుండా దేవుడు తెస్తుంటే దేవునికి మహిమ చెల్లించు. దేవా, నన్ను విరగొట్టి నలగొట్టి సరిచేస్తున్నావు, దీవించయ్యా. దీనుడిగా దీనురాలిగా చేస్తున్నావు, నీకు స్తోత్రం ప్రభా. ఎవరి ముందైనా నిన్ను దీనంగా ఉంచాడు దేవుడు అంటే ఆ దీనత్వాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్పు, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు ఆయన. ఎవరి ముందైనా నిన్ను దీనుడిగా నిలబెట్టాడంటే don't worry, నిన్ను హెచ్చిస్తాడు ఆయన. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు నేను ఎదుర్కొన్నప్పుడు కొంతమంది ముందు నేను దీనంగా తల ఉంచుకొని నిలబడాల్సి వచ్చింది. కానీ వాళ్ళందరి ముందు తర్వాత దేవుడు నా తల ఎత్తాడు. నీకు ఆ పరిస్థితి రప్పిస్తాడు దేవుడు. కానీ కొన్ని సందర్భాల్లో నిన్ను దీనుడిగా కొంతమంది ముందు నిలబెట్టినప్పుడు తగ్గించుకొనే ఉండు. తగిన కాలం అందు ఆయనే నిన్ను హెచ్చిస్తాడు. ఇది ఇది నాకు చాలా ఇష్టమైన అంశం అండి. ఇది నా బిడ్డలుగా దేవుడు నాకు ఇచ్చిన ఆత్మీయ పిల్లలుగా మీ అందరికీ ఇది నేర్పించాలని నా ఆరాటం. ఎందుకంటే ఇది కానీ మీరు కలిగి ఉన్నారనుకో, కృప దొరికిద్ది. కృపలో అన్నీ దొరుకుతాయి.